Narasaraopet రెడ్డినగర్లోని చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. గురువారం జరిగిన కార్యక్రమంలో టైనీ టాట్స్ విద్యార్థులు పాల్గొన్నారు. సుమారు మూడు వందల మంది విద్యార్థులతో కలిసి బ్యాంకు సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. బ్యాంకు సిబ్బంది సేవా కార్యక్రమంలో వీధుల్లో చెత్తను తొలగించారు.
నేను శ్రీనివాస్, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ రీజనల్ మేనేజర్ని. ఈరోజు మనం చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ తరఫున మన డైనమిక్ చైర్మన్ శ్రీ ప్రమోద్ కుమార్ గారి ప్రమోద్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజున vigilance awareness campaign three months campaign ఈ రోజున స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా టినీ టాట్స్ స్కూల్ యొక్క సౌజన్యంతో three hundred member students mega walkathon మనం ఒక కిలోమీటరు స్లోగన్స్ ఇచ్చుకుంటూ కూడా ఈ అవినీతిని నిర్మూలిద్దాం, సత్యమేవ జయతే ఫోకస్తో స్లోగన్స్ ఇచ్చుకుంటూ కూడా అక్కడి నుంచి మన రీజనల్ ఆఫీస్కి రావడం జరిగింది. దీని తర్వాత మన సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయిన మోదీ గారి నాయకత్వంలో ప్రోగ్రామ్ అయినటువంటి స్వచ్ఛతా ప్రోగ్రాంలు, స్వచ్ఛత హై సేవా ప్రోగ్రాంలు కూడా ఈ రోజున మన చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ narasaraopet రీజియన్లో స్టార్ట్ చేయడం జరిగింది.
శ్రీనివాస్ రీజనల్ మేనేజర్ గారు చెప్పినట్టుగా దేశవ్యాప్తంగా పదహారు ఆగస్టు నుంచి విజిలెన్స్ అవేర్నెస్ సెలబ్రేషన్స్ మరియు అలాగే నిన్నటి నుంచి నిన్నటి నుంచి స్వచ్ఛతా హీ సేవ పదిహేను రోజుల కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. సో ఈ భాగంగానే ఈరోజు narasaraopet పట్టణంలో tiny school tiny tots school వారి ఆధ్వర్యంలో ఇవాళ మొక్కలు నాటే కార్యక్రమము మరియు విజిలెన్స్ అవేర్నెస్ భాగంగా వాకథాన్ ప్రోగ్రాం మరియు చెట్లు నాటే కార్యక్రమం, అలాగే స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమం నిన్న నుంచి స్టార్ట్ అయింది. దేశవ్యాప్తంగా మోడీ గారి చేతుల ద్వారా స్టార్ట్ స్టార్ట్ అయింది.